హాయ్ అండి, welcome to my channel Akka Cheti Vanta. నమస్తే అండి. ఈరోజు మనం చేయబోతున్నది మటన్ బిర్యానీ. మటన్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు మనం చూద్దాం. హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. 3.5 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. దానికి కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కారం, ధనియాల పొడి, పసుపు, టమోటాలు ఈ సైజు 4 తీసుకున్నాను. ఆనియన్స్ ఒక 7 తీసుకున్నాను. బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు, ఏలక్కాయలు, షాజీరా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు అన్నీ కలిపి పట్టా లవంగాలతో కలిపి నేనే వేసాను. ఆయిల్ చేసే విధానం చూద్దాం. ముందుగా ఆనియన్స్ కట్ చేస్తాం. మటన్ కుక్కర్లో వేసి ఉడకబెడదామండి. ఒక 5 విజిల్ వచ్చేంత వరకు మనం ఉడకబెడదాం. కొద్దిగా సాల్ట్ వేస్తాం. పసుపు యాడ్ చేసి సాల్ట్ వేద్దాం కొద్దిగా. ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. కారం కూడా 1 టేబుల్ స్పూన్ వేద్దాం. ఎందుకంటే మళ్ళీ మనము బిర్యానీ చేసేటప్పుడు వేయాలి కాబట్టి మటన్ ముక్కకి కారము, పసుపు, ధనియాల పొడి, సాల్టు అన్నీ కలిపి పడతావి. ముక్కకి చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ పోద్దాం, కొద్దిగా పోసుకుంటే చాలండి. మళ్ళీ మటన్లో కూడా వాటర్ వస్తాయి. 5 విజిల్ వచ్చేంత వరకు పెడదాం. స్టవ్ వెలిగిద్దాము. విజిల్ పెడదాం. చిన్న మీడియం ఫ్లేమ్లో పెడదామండి. మనకి 5 విజిల్ వచ్చేసేయండి. మనము దించేస్తాము. దించేసి మరి బిర్యానీ చేసే విధానం చూద్దాం. మనం డేక్ష పెట్టండి. వెడల్పుగా ఉండే తీసుకున్నామంటే మనకు కలిపేదానికి కూడా బాగుంటుంది. వాటర్ ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఉడికేదాకా ఉంచుదాం. ఆయిల్ వేద్దాము. ఎప్పుడు డైరెక్ట్గా పోసుకోబాకండి, మీకు ఎంత ఆయిల్ కావాలో అంత వేసుకోండి. నేనైతే దీంతో 2.5 గరిటె పోస్తున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. బిర్యానీ ఆకు ఇవన్నీ వేసాను. జీడిపప్పు, మనం అనుకున్న బిర్యానీకి సంబంధించినవన్నీ వేసేద్దాం. తర్వాత ఆనియన్స్ వేసేద్దాం. ఆనియన్స్ ఎప్పుడైనా చూడండి మీరు బాగా రెడ్డిష్గా వేయించుకోవాలి. ఏ బిర్యానీ చేసినా కూడా ఆనియన్ బాగా రెడ్గా వేగాలండి.
మసాలా దినుసులు అన్నీ వేస్తేనే బాగుంటుంది. చూసారా, వేగుతూ ఉన్నవి. కొంత మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగుదాం, వేయించుదాము. ఒక 2 మినిట్స్ మూత పెడదాం. ఇంత లోపల మనం కుక్కర్ ఓపెన్ చేసి మనం మటన్ ఒక దాంట్లో తీసుకుందాం. రైస్ కూడా కడిగి పెట్టి మూత తీద్దాం. సరే, బాగా రెడ్డిష్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేద్దాము. కారం అయితే కొద్దిగా వేసుకోండి, కారం లేకపోతే మీకు నచ్చినంత వేసుకోండి. మళ్ళీ మనం కారం ఆల్రెడీ మటన్లో వేస్తున్నాము, మళ్ళీ ఇప్పుడు దీంట్లోనే మనం వేస్తాము. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దాం. ఆనియన్స్తో పాటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత, ఆనియన్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే అప్పుడు టేస్ట్ ఉంటుంది. పచ్చిమిర్చి కూడా మనకి వేగిపోయింది, ఆనియన్స్ కూడా బ్రౌనిష్ కలర్ వచ్చేసి ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం. నేనైతే ఒక 100 గ్రాముల అల్లం తీసుకున్నాను. మీడియం సైజు వెల్లుల్లి ఒక 3 కాయలు తీసుకున్నానండి. మరి ఇది వేసేస్తున్నాను. ఫ్రెష్గా అల్లం తీసుకున్నప్పుడే బాగుంటుంది. మనం ముందుగా వేసి పెట్టిన అల్లం వేస్తే మనంటే అది అంత టేస్ట్ అనిపించదు. అల్లం అనేది ఎప్పుడు ఫ్రెష్గా వేసుకుంటేనే బిర్యానీలోకి టేస్ట్ అనిపిస్తుంది. ఇది కొద్దిగా బాగా వేగాలండి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు మనం మూత పెడదాం. ఇది సరే, బాగా వేగిపోతుంది. అడుగంటకుండా మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి. అల్లం కలర్ కూడా చేంజ్ అయింది చూసారా. ఇంకొంత 2 నిమిషాలు వేగుతూ ఉంటుంది. 2 నిమిషాలు వేయించుకున్నామంటే చాలు. ఈ లోపల టమాటా వేసేద్దాం. టమాటాలో మగ్గుతుంది. టమాటా కూడా బాగా మగ్గాలండి. మీకు ఆయిల్ చూసుకొని వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ మీరు యాడ్ చేసుకోవచ్చు. తీద్దామండి.
చూసారా మగ్గుతా ఉంది. మన మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలండి, లేదంటే ఇలా అడుగు మాడిపోతుంది. మంచిగా కలబెడతా ఉన్నప్పుడు అదంతా బయటకు వచ్చేస్తుంది. పెరిగేద్దామండి. ఇందాక మీకు వీడియోలో నేను పెరుగు చూపించలేదు, గీ చూపించలేదు, అందుకనే ఇప్పుడు చూపిస్తున్నాను. పెరిగేస్తున్నాను. ఒక కప్పు పెరుగు, గీ లాస్ట్ మనము దింపుకునేటప్పుడు వేద్దాము. అందులోనే మనం ఇప్పుడు కొత్తిమీర వేసేద్దామండి. కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. పొద్దున్నే మాత్రం చూసి మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే ఒక కట్టలో పావు కట్ట తీసుకున్నాను. కొత్తిమీర కూడా అంతేను. ఆకు కాబట్టి తొందరగా మనకి మగ్గిపోతుంది. ఇందులోనే ఇప్పుడు కారము, ధనియాల పొడి కూడా మనం యాడ్ చేద్దాం. కారం కూడా వేసేస్తున్నాను. ఇందాక మనం పచ్చిమిర్చి వేసాము, కారము మటన్లో వేసాము, అందుకని మీరు ఎంత కారం కావాలో అంత చూసి వేసుకోండి. ధనియా పౌడర్ వేస్తాం. మటన్ మసాలా, మటన్ బిర్యానీ మసాలా కూడా వేస్తాను. కలుపుదాము. ఇప్పుడు మటన్ కూడా వేసేద్దాం. ఇందులోనే ఇందాక మనం ఉడకబెట్టుకొని కుక్కర్లో పెట్టుకున్నాం కదండి, ఒక బౌల్లో తీసి పెట్టాను, అది కూడా వేసేస్తాను. ఎందుకంటే మసాలాలో మగ్గితే ఇంకా బాగుంటుంది. చూసారా మటన్ చాలా బాగా ఉడికిపోయిందండి. కాలుతుంది, నేను అందుకే తీయలేకపోతున్నాను. చూసి వాటర్ మాత్రం మనము రైస్ వాటర్ పోయాలి కదా, అప్పుడు మనం దాంతో పాటు ఇది కూడా వేసుకుంటాం, ఈ వాటర్ కూడా.
కలిపేద్దాము. ఆల్రెడీ రైస్ కూడా మనం నానబెట్టేసాము, కడిగి నానబెట్టేసాము. సాల్ట్ కూడా వేద్దాము. మనం మటన్ వేసాము. సాల్ట్ మాత్రం చూసుకొని వేసుకుందాం. మళ్ళీ వాటర్ వేసినప్పుడు మనం చూద్దామండి. తగినంత వేసుకోండి మీకు సాల్ట్. ఆయిల్ పైకి వస్తుంది అని అంటే మనకి మటన్ బాగా దాంట్లో మగ్గుతుందని, ప్లస్ అవన్నీ వేగినవి. వేగిన తర్వాతనే ఆయిల్ మెల్లగా బయటికి వదులుతూ ఉంటుంది. ఒక 2 మినిట్స్ మనము మూత పెడదాము, మగ్గనిద్దాము. చూసారా ఆయిల్ బాగా ఎంత బాగా బయటకు వచ్చేసిందో. మనం మధ్య మధ్యలో కూడా కలుపుకుంటుండాలి, ఎందుకంటే కలుపుకోకపోతే మనకు అడుగు మాడిపోతుంది. మనం వాటర్ యాడ్ చేసేద్దాం. వాటర్ పోసేద్దాము. గ్లాస్తో మనము 3.5 గ్లాసెస్ రైస్ వేసాము. 7 గ్లాసెస్ వాటర్ పోస్తున్నాను. మనం ఇందాక కర్రీ ఉడకబెట్టాం కదా మటన్, ఆ మటన్లో వచ్చిన వాటర్ మాత్రం పోస్తున్నాం. మిగతాది మామూలు వాటర్ వస్తుంది. 2, 3, 4, 5, 6, 7. నేనైతే వాటర్ ఏం తగ్గించలేదండి. బాస్మతి అయితే మామూలుగా తగ్గిస్తారు, నేనేం తగ్గించలేదు. కరెక్ట్గా పోసాను, పర్ఫెక్ట్గా వస్తుంది. చూపిస్తాను. మనం సాల్ట్ కొద్దిగా వేసుకుందాం.
మీరు సాల్ట్ చూసుకొని వేసుకోండి. నేను ఇందాక 2 టైమ్స్ వేసాను, మటన్ ఉడకబెట్టేటప్పుడు వేసాను, మళ్ళీ తాలింపులో కూడా నేను వేసాను, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను. చూసుకొని వేసుకోండి. మనకు మరిగేంత వరకు మూత పెడదాం. చూడండి, ఇప్పటికే మనకి వాటర్ బబుల్స్ వచ్చేస్తూ ఉన్నాయి. ఒక 2 మినిట్స్ మూత పెడదాం. మూత తీద్దామండి. చూసారా, మనకి చాలా బాగా మరిగిపోతుంది. మనం రైస్ వేద్దాం. రైస్ కడిగి నానేసుకున్నాము, అంది ఇప్పుడు వేసేద్దాం. జాగ్రత్తగా వేసుకోండి వేసేటప్పుడు. వేసేద్దామండి. చూసారా, మనకి చక్కటి కలర్ వచ్చింది, పర్ఫెక్ట్గా వస్తుందండి. మటన్ బిర్యానీ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. మనం కొద్దిగా సాల్ట్ చూసుకుందాం ఇప్పుడే. నాకైతే సరిపోలేదు సాల్ట్, కొద్దిగా వేస్తాం. కొద్దిగా వేస్తున్నానండి. సాల్ట్ మాత్రం మీరు గమనించుకొని వేయండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైందంటే తినలేము, తక్కువైనా తినగలుగుతాం. అందులో మూత పెడదాం. నీళ్ళు ఇముడుకునేదాకా ఒక 2 మినిట్స్ 5 మినిట్స్ మనకి నీళ్ళు ఇంకిపోతాయి. అప్పుడు మనము ఇంకొకసారి మళ్ళీ కలిపెట్టి మనం దమ్కేసేద్దాం. చూద్దామండి. చూసారా, మనకి నీళ్ళన్నీ ఎలా ఇంకున్నాయో. మనం ఇలా కలిపెట్టేసుకుంటే చాలండి. అన్ని సైడ్లు కలిపెడదాం. ఇంత వంట రాని వాళ్ళకన్నా కూడా ఈ ప్రాసెస్లో చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూసారా, మనకి ఇక్కడ రైస్ కూడా విరుగుతున్నట్టుగా లేదు. మళ్ళీ నేను చూడండి 10 నిమిషాల దాకా రైస్ నానేసాను. కొద్దిసేపు మనము ఇంకొక 2 మినిట్స్ మనము చెమ్ముంది కాబట్టి 2 మినిట్స్ మనము మూత పెడదాము, తర్వాత ఆపేస్తాము. చూద్దామండి మనము మూత తీసి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కొద్దిగా నేను గీ వేద్దాము, దించుకునే ముందు గీ వేస్తాం. గీ వేస్తే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, నాకు ఎంత కావాలో అంత వేసుకుంటున్నాను.
దింపేస్తాము. ఇంకా దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. స్టవ్ ఆపేస్తామండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. సర్వింగ్ చేసేసుకుందామండి. ఇస్తే ఉంటుందండి. చూసారా, ఎక్కడ కూడా మనకి రైస్ విరిగినట్టే లేదు. పొడి పొడిగా ఎలా ఉందో. వేడి వేడిగా తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎలా చేశానో మీరు కామెంట్లో తెలియపరచండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది మనం చేస్తున్నాను. నమస్తే.